Hello friends, Uttar Pradesh రాష్ట్రంలోని Hathras జిల్లాలో జరిగిన సంఘటన యావత్ భారతదేశాన్ని కుదిపేస్తోంది, తీవ్ర చర్చనీయాంశంగా మారింది. బోలే బాబా ఆధ్వర్యంలో జరిగిన సత్సంగ్ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు అక్కడ జరిగిన తొక్కిసలాటలో 121 మంది భక్తులు చనిపోయారు. ఈ 121 మందిలో 112 మంది మహిళలే ఉండడం గమనార్హం, విషాదకరం. 7 చిన్నపిల్లలు, మిగతా 3 పురుషులు. అసలు ఎవడి బోలే బాబా? ఎందుకు వాడికింత పాపులారిటీ? 5,000 రూపాయల జీతం తీసుకునే కానిస్టేబుల్ స్థాయి నుంచి 100 కోట్ల ఆస్తులు ఎలా సంపాదించాడు? ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆల్రెడీ చూసి సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం కథలోకి వెళ్ళిపోతాం. ఈ బోలే బాబా అసలు పేరు సూరజ్ పాల్ సింగ్ జాదవ్. సూరజ్ పాల్ ఆగ్రాలోని పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా జాబ్ చేసేవాడు. ఆ పోలీస్ స్టేషన్లోని LIU యూనిట్లో జాబ్ చేసేవాడు. లోకల్ ఇంటెలిజెన్స్ యూనిట్, ఇది ప్రతి పోలీస్ స్టేషన్లో ఉంటుంది. అలా ఆగ్రాలో కానిస్టేబుల్గా జాబ్ చేస్తూ హెడ్ కానిస్టేబుల్ అయ్యాడు. ఆ తర్వాత ఏఎస్ఐ అయ్యాడు. మరికొన్ని రోజుల్లోనే ప్రమోషన్ మీద ఎస్ఐ అయ్యేవాడు, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్. అప్పుడే 1997-98 ప్రాంతంలో ఒక అనుకోని సంఘటన చోటు చేసుకుంది. ఒక యువతి ఆగ్రాలోని పోలీస్ స్టేషన్లో సూరజ్ పాల్ సింగ్ జాదవ్ తనని రేప్ చేశాడని కేసు పెట్టింది. పోలీస్ డిపార్ట్మెంట్లోనే జాబ్ చేస్తున్న సూరజ్ పాల్ మీద పోలీసులే కేసు నమోదు చేసి జైలుకు పంపించారు. ఆ తర్వాత సస్పెండ్ చేశారు. బెయిల్ మీద సూరజ్ పాల్ బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన సూరజ్ పాల్ ఆలోచించాడు, ఇప్పుడు తన మీద రేప్ కేసు ఉంది, చాలా డేంజర్, పెద్ద కేసు. ఒకవేళ ప్రూవ్ అయిందంటే ఉద్యోగం ఎలాగో పోతుంది, జైలు పాలవుతాడు. ఆల్రెడీ తను సస్పెండ్లో ఉన్నాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి, చేతిలో పని లేదు అని ఆలోచించి ఆలోచించి మన దేశంలో అంధభక్తులకి మూర్ఖులకి కొదవలేదు, ఒక్కడిని ఎతికేమంటే 1000 మంది దొరుకుతారు. బాబా అవతారం ఎత్తితే ఎలాగుంటుంది? చాలా సూపర్గా ఉంటుంది. సొల్లు కబుర్లు, కట్టుకథలు, పిట్ట కథలు చెప్పామంటే జనాలు ఈజీగా నమ్మేస్తారు. మరి బాబాలు ఇంతకుముందు ఎలా ఉండేవారు? బాబాలంటే పెరిగిన గడ్డము, జుట్టు, మీసాలు, కాషాయ వస్త్రాలు, పంచకట్టు. అబ్బెబ్బే, ఇది లాభం లేదు, ఇది ఓల్డ్ ఫ్యాషన్, కొత్తగా అప్డేట్గా ఉండాలి, లేటెస్ట్గా ఉండాలని ఆలోచించి ఆలోచించి ఒక బట్టల దుకాణంలోకి వెళ్ళాడు. వెళ్ళి white colour pant, white colour shirt, white colour coat కొన్నాడు. Blue colour tie. Okay, super. Top to bottom white to white. ఈనాడు అధిపతి దివంగత రామోజీరావులాగా కాస్ట్యూమ్ సెట్ అయింది. ఇక పేరు సూరజ్ పాల్ సింగ్ జాదవ్. అబ్బే, ఇది క్యాచ్గా లేదు, భక్తులు ఎలా నమ్ముతారు? అందుకే తన పేరుని బాబా నారాయణ్ Sakar Vishwahari, Baba Narayan Sakar Vishwahari. Wow, super, fantastic, marvellous. పేరు చాలా బాగుంది. కాస్ట్యూమ్ సెట్ అయింది, పేరు సెట్ అయింది. ఈ సూరజ్ పాల్కి ఆగ్రాలో ఒక చిన్న గది ఉండేది. ఆ గది దగ్గర ఒక చేతి బోరింగ్ పంప్ ఉంది. ఇక భక్తులు రావాలంటే ఏం చేయాలి? ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక ప్రచారం మొదలు పెట్టాలి. అందుకే నాకు భగవంతుడు కనిపించాడు, నేను భగవంతుని కలుసుకున్నాను. ఒరే, నువ్వు బయలాజికల్గా పుట్టలేదు, ప్రజల కోసం పుట్టావు. అందుకే నువ్వు ప్రజల కష్టాలు, దరిద్రాలు, నష్టాలు ఇవన్నీ తీర్చు అని నాకు భగవంతుడు చెప్పాడు. అందుకే నేను నా ఉద్యోగాన్ని కూడా వదిలిపెట్టేశాను, మీకోసమే, మీ సేవ కోసమే నేను పుట్టానని ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. దానికోసం నా ఇంటి దగ్గర ఒక చేతి బోరింగ్ పంపు ఉంది. ఆ నీళ్లు తాగారంటే మీ సకల రోగాలు, దరిద్రాలు, కష్టాలు ఇవన్నీ తీరిపోతాయని నెమ్మదిగా ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. ప్రజలు అది నమ్మారు. సరే, నెమ్మది నెమ్మదిగా ప్రజలు రావడం మొదలుపెట్టారు. వాడు నీళ్లే కదా తాగమంటున్నాడు, విషం కాదు కదా తాగమంటలేదు. అందుకే దాహం వేసినా వేయకపోయినా వచ్చిన ప్రజలు నీళ్లు తాగడం మొదలుపెట్టారు. మొదట్లో ఒక 10 మంది వచ్చేవారు, ఆ తర్వాత 100 మంది, ఆ తర్వాత 1000 మంది. ఇలా రావడం, ఆ బోరింగ్ పంపు కొట్టడం, నీళ్లు తాగడం మొదలుపెట్టారు. యాదృచ్ఛికంగా ఒక 1000 మందిలో ఒకడికి ఉద్యోగం దొరికింది. సంతానం లేని ఒక మహిళ గర్భవతి అయింది. అలాగే శరీరంలో ఎక్కడో నొప్పి ఉంటే ఆ నొప్పి తగ్గిపోయింది. వీళ్ళంతా ఇదంతా ఈ బాబా మహిమ, ఆ బోరింగ్ చేతి నీళ్ల మహిమ వల్ల మాకు ఇవన్నీ కలిగాయని మౌత్ పబ్లిసిటీ ఇవ్వడం మొదలుపెట్టారు. దాంతో భక్తుల రద్దీ పెరిగింది. భక్తులందరూ రావడం, క్యూలో నిలబడి మరీ ఆ చేతి బోరింగ్ పంపు కొట్టడం, నీళ్లు తాగడం మొదలుపెట్టారు. వచ్చిన భక్తులంతా ఈ సూరజ్ పాల్ని చూసి, అరే బాబా అంటే పెరిగిన గడ్డము, జుట్టు, మీసాలు, కాషాయ వస్త్రాలు ఇవన్నీ ధరించి ఉండాలి. మరి ఈ బాబా ఏంటి చాలా సింపుల్గా, చాలా సాదా సీదాగా బోలే బాలాగా ఉన్నాడు. అరే బోలే బాబా, బాబా బోలే, బోలే బాబా, బాబా బోలే అని బోలే బాబాగా అందరూ పిలవడం మొదలుపెట్టాడు. అలా బాబా నారాయణ్ సాకార్ విశ్వ హరి కాస్త బోలే బాబాగా స్థిరపడిపోయాడు. క్రమక్రమంగా భక్తుల తాకిడి ఎక్కువైపోయింది. అసలే చిన్న గల్లీ, ఒక గది, ఒకే చేతి పంపు. ఆ చేతి పంపు సరిపోవట్లేదు, క్యూలో నిలబడుతున్నారు. దాంతో పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయి. నెమ్మి నెమ్మదిగా అనుచరగణం పెరుగుతూ పోయారు. ఇక ఇక్కడైతే లాభం లేదని తన మకాంని తన స్వగ్రామానికి మార్చాడు. ఈ సన్నాసి, అదే ఈ బోలే బాబాకి తన స్వగ్రామంలో 2-3 ఎకరాల పొలం ఉంది. ఆ పొలంలో ఒక పెద్ద ఆశ్రమాన్ని ఏర్పాటు చేశాడు. ఆ ఆశ్రమంలో 10 నుంచి 15 చేతి బోరింగ్ పంపులను ఏర్పాటు చేశాడు. ఏర్పాటు చేసి, ఇక రండి, ఆ చేతి బోరింగ్ పంపుని కొట్టండి, ఆ నీళ్లు తాగండి, మీ రోగాలు, మీ కష్టాలు, నష్టాలు ఇవన్నీ తీరిపోతాయని ప్రచారం మొదలుపెట్టేసరికి భక్తుల రద్దీ ఎక్కువైపోయింది. క్రమక్రమంగా బోలేబాబా పేరు ప్రఖ్యాతులు ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు వ్యాపించాయి. అలా ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఢిల్లీ ఈ రాష్ట్రాల నుంచి భక్తులు వచ్చేవారు. ఆ చేతి బోరింగ్ పంపు కొట్టి ఆ నీళ్లు తాగేవారు. అలా నమ్మకం పెంచుకున్నారు. ఈ బాబాకి చందాలు, విరాళాలు, దక్షిణలు ఇవన్నీ వెల్లువెత్తాయి. డబ్బులు రావడం మొదలయ్యాయి. అనుచరగణం పెరుగుతూ పోయింది. మొదట్లో 10 మంది అనుచరులు ఏర్పడ్డారు. ఆ తర్వాత 20 మంది, ఆ తర్వాత 30 మంది, అలా అనుచరగణం పెరుగుతూ పోయింది.
డబ్బు పెరుగుతూ పోయింది. క్రమక్రమంగా పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయి. కానీ ఇలా ఎంతకాలం ఈ బోరు చేతి పంపు నీళ్లు తాగి ప్రజల్ని ఎంతకాలం మభ్యపెట్టగలం? కొత్తగా ఏదో ఒక స్కీమ్ ప్రజల్లోకి వదలాలి, మార్కెటింగ్ స్ట్రాటజీ. అందుకే బోలే బాబా, ఒరే భక్తులారా, మీరు ఈ చేతి బోరు పంపు నీళ్లే కాకుండా నా పాద ధూళి కూడా మీ శరీరానికి ఎక్కడ పడితే అక్కడ రాసుకుంటే మీ పాపాలు, మీ దరిద్రాలు, మీ కష్టాలు ఇవన్నీ తీరిపోతాయని ఈ బాబా అనుచరగణం ప్రచారం చేయడం మొదలుపెట్టారు. దాంతో బాబా పాద ధూళికి డిమాండ్ పెరిగిపోయింది, ఆదాయం కూడా అదే విధంగా పెరుగుతూ పోయింది. ఇలా క్రమక్రమంగా తన పేరు ప్రఖ్యాతులని విస్తరించుకుంటూ వచ్చి ఇక్కడ ఒక్కచోట కూర్చుంటే లాభం లేదు అని తన భక్తి సామ్రాజ్యాన్ని ప్రతి నగరానికి, ప్రతి రాష్ట్రానికి విస్తరించడం మొదలుపెట్టాడు. ఒరే భక్తులారా, నాకు భగవంతుడు కల్లో కనిపించి నువ్వు ఎంతకాలం ఇక్కడే కూర్చుని ఉంటావు, భక్తులు నీ దగ్గరికి రావడం కాదు, నువ్వే భక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాలు నష్టాలు ఇవన్నీ తీర్చని నాతో చెప్పాడు. కాబట్టి నేను ప్రతి మంగళవారం, శనివారం మీ మీ నగరాలకు వస్తాను, అక్కడ సత్సంగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాను అని కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసేవాడు, పర్యటించడం మొదలుపెట్టాడు. అలా తన సామ్రాజ్యాన్ని ప్రతి చోట విస్తరించి ప్రతి చోట ఆశ్రమాలు ఏర్పాటు చేశాడు. ట్రస్ట్ పేరుతో ఆశ్రమాలు ఏర్పాటు చేశాడు. కానీ ఓనర్ ఎవరన్నది ప్రతి ఒక్కరికి తెలుసు, ఆదాయం ఎవరి ఖాతాలోకి వెళ్తుందన్నది కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. అలా తన సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటూ విస్తరించుకుంటూ ఈ రోజుకి 2024కి ఈ బోలే బాబా 100 కోట్లకు పైగా ఆస్తులు సంపాదించాడు. ఈ బోలే బాబాకి దగ్గర 80 నుంచి 100 మంది ప్రైవేటు సెక్యూరిటీ గార్డులు, వాళ్ళకి బ్లాక్ కమాండో అని పేరు, వాళ్ళకి మోటార్ సైకిళ్ళు. అలాగే దాదాపు 30 కార్లు ఈ బోలే బాబా దగ్గర ఉన్నాయి. ముందు ఈ 80 మంది లేదా 20 మంది మోటార్ సైకిల్ మీద బ్లాక్ కమాండోలు ముందుగా వెళుతూ ఉంటే, తన కారులో కూర్చుంటే కార్ల క్యాన్వాయ్ దాదాపు 20 నుంచి 30 కార్లు వెంబడిస్తూ ఉంటే దర్జాగా రోడ్డు మీద వెళ్తూ ఉంటాడు. ముందున్న ఈ మోటార్ సైకిల్ మీద కూర్చున్న ఈ బ్లాక్ కమాండోలు రోడ్డంతా క్లియర్ చేసి ట్రాఫిక్ని అదుపులో పెట్టి వెళుతూ ఉంటే ఒక పిఎం, ఒక సీఎం, ఒక మంత్రి, ఒక వివిఐపీలు ఏ విధంగా వెళ్తారో ఆ విధంగా ఈ సన్నాసి, అదే ఈ బోలే బాబా గారు వెళుతూ ఉన్నారంటే ఈ బోలే బాబా పరపతి ఏ రేంజ్లో ఉందో మనందరం అర్థం చేసుకోవచ్చు. అలా రకరకాల నగరాలు పర్యటించి సత్సంగ కార్యక్రమాలు ఏర్పాటు చేసేవాడు. అలా ఏర్పాటు చేస్తూ చేస్తూ ఈ నెల 2వ తారీఖు కూడా ఈ Hathras జిల్లా దగ్గర ఉన్న సికింద్రారావు అన్న ప్రాంతంలోనూ ఒక ఖాళీ మైదానంలో సత్సంగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తానని ప్రకటించాడు. మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలంటే పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి. ఈ బాబా అనుచరులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇలా మా బాబా గారు సత్సంగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు, పోలీస్ పర్మిషన్ కావాలి అంటే దానికి పోలీసులు సరే ఎంతమంది భక్తులు వస్తారని అడిగితే దగ్గర దగ్గర 80,000 మంది భక్తుల దాకా వస్తారని చెప్పారు. సరే అని పోలీసులు పర్మిషన్ ఇచ్చారు. ఈ నెల 2వ తారీఖు సత్సంగ కార్యక్రమం ఏర్పాటైంది. కానీ వచ్చింది 2,50,000 మంది భక్తులు.
ఈ భక్తులు వచ్చారు, అలాగే ఈ బాబాగారు వచ్చారు, సత్సంగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు, తన అమూల్యమైన ప్రసంగాన్ని ఇచ్చి ఆ తర్వాత తిరిగి వెళ్ళబోతున్నారు. మరి బాబాగారు తిరిగి వెళ్ళబోతుంటే ఆ బాబాగారి పాద ధూళి తీసుకుని తమ ఒంటికి రాసుకోవాలి. కానీ బాబాగారు నడుస్తారా? అబ్బే, వెళ్ళి సరాసరి కారులో కూర్చున్నాడు. అయినా సరే ఈ అంధభక్తులకి అదేమీ పర్లేదు. బాబా ఏ కారులో అయితే కూర్చున్నాడో ఆ కారే ఒక పెద్ద భగవంతుడి స్వరూపం. ఆ కారు టైర్ల కింద ఉన్న మట్టిని కూడా తీసుకోవడానికి ఈ భక్తులు వెనకాడలేదు, ఎగబడ్డారు. బాబా కారులో కూర్చుని చిద్విలాసంగా నవ్వుతూ బయలుదేరి వెళ్ళిపోయాడు. బాబా కారులు టైరు కింద, కనీసం బాబా కాలు కింద మట్టి కూడా కాదు, బాబా ఏ కారులో అయితే కూర్చున్నాడో ఆ కారు టైరు కింద ఉన్న మట్టిని తీసుకోవడానికి ఈ భక్తులు ఎగబడ్డారు. కారు దుమ్ము రేపుకుంటూ రయ్యమని దూసుకువెళ్ళిపోతుంది. ముందు దాదాపు 10 నుంచి 15 మంది మోటార్ సైకిల్ మీద బ్లాక్ కమాండో రోడ్ల మీద వెళ్తుంటే వెనకాల ఈ కారులో, కార్ల క్యాన్వాయ్లో ఈ బోలే బాబా బయలుదేరాడు. కార్ల కింద టైర్ కింద మట్టిని తీసుకోవడానికి భక్తులు ఎగబడ్డారు. అక్కడ ఈ బాబా అనుచరులు ఉన్నారు, వాళ్ళ చేతిలో లాఠీలు ఉన్నాయి, లాఠీ చార్జీ చేశారు. దాంతో తొక్కిసలాట జరిగింది. ఒకరి మీద ఒకరు పడ్డారు, చాలామంది గాయపడ్డారు, కొంతమంది ప్రాణాలు పోతున్నాయి. మరి ఇవన్నీ కారులో దూసుకెళ్తున్న ఈ బోలే బాబా గాడికి తెలియదా అంటే తెలుసు. ఎప్పుడైతే ఈ తొక్కిసలాట జరిగిందో, గాయపడుతున్నారు, చనిపోతుంటే ఇక్కడ బాబా అనుచరులు వెంటనే బాబాకి కాల్ చేసి, బాబా బాబా ఇక్కడ తొక్కిసలాట జరిగిపోతుంది, ఎంతోమంది గాయపడుతున్నారు, కొంతమంది ప్రాణాలు పోతున్నాయంటే బాబా చిద్విలాసంగా, మరి అదే కదా నా రేంజ్, నేనంటే అంత పాపులారిటీ, నేనంటే అంత క్రేజ్ అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడే తప్పితే ఎక్కడ ఆగలేదు. అదే ఈ బోలే బాబా ఆగి ఇక్కడ గాయపడ్డ వారిని తన 30 కాళ్ళలో అలాగే 20-30 మోటార్ సైకిల్ మీద సకాలంలో ఆసుపత్రికి తీసుకెళ్తే ఎంతోమంది బతికేవారు. కానీ అలా ఈ బాబా చేయకుండా నిర్లక్ష్యంగా తన కారులో వెళ్ళిపోవడం సీసీ కెమెరాల్లో నమోదైంది. సరే, 121 మంది దాకా చనిపోయారు. ఎప్పుడైతే ఇది వైరల్ అయ్యిందో, క్షతగాత్రుల సంఖ్య, మృతుల సంఖ్య పెరుగుతూ పోయిందో ఈ బాబాకి తెలిసేసరికి అదే రోజు సాయంత్రం 4:30 గంటల ప్రాంతంలో తన ఫోన్ని స్విచ్ ఆఫ్ చేశాడు. మళ్ళీ ఇప్పటి వరకు ఆ ఫోన్ స్విచ్ ఆన్లో లేదు, ఇప్పటికీ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. పోలీసులు వచ్చారు, కేసు నమోదు చేశారు, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. బాబా ప్రధాన అనుచరుడి మీద పేరు ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. కానీ ఇప్పటివరకు బాబా పేరును ఎఫ్ఐఆర్లో నమోదు చేయలేదు. ఎందుకంటే పోలీసులు వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి. ఎందుకంటే బాబాని దర్శించుకోవడానికి సాక్షాత్తు ఐపీఎస్లు, ఐఏఎస్లు, మంత్రులు, రాజకీయ నాయకులు వీళ్లే వచ్చి బాబా ఎదుట సాక్షాంగపడి నమస్కారం చేస్తున్నారంటే మరి పోలీసులు అబ్బోయ్ చాలా విఐపి, ఎప్పటి నుంచి ఏ క్షణం నుంచి ఎక్కడి నుంచి ఫోన్ వస్తుందో అన్న భయంతో పోలీసులు న్యాచురల్గానే బాబా పేరుని ఇప్పటిదాకా ఎఫ్ఐఆర్లో నమోదు చేయలేదు. కానీ ఇక్కడ ఎప్పుడైతే పోలీసులు పర్మిషన్ ఇచ్చారో ఈ బాబా అనుచరులు 80,000 మంది దాకా వస్తారని చెప్పారు. మరి 80,000 మంది వచ్చారే అనుకుందాం. ఆ 80,000 మందికి ఆ ప్లేసులో సరిపోతుందా? ఆ 80,000 మందికి మిట్ట మధ్యాహ్నం ఆ ఎండలో వాళ్ళకి దాహం వేసినా నీటి సదుపాయం ఉందా? ఆహార సదుపాయాలు ఉన్నాయా? ఏమైనా తొక్కిసలాట జరిగితే దగ్గరలో ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి? ఇవన్నీ బేరీజు వేసుకోవాలి. కానీ అవేమీ చేయలేదు. దురదృష్టవశాత్తు ఈ తొక్కిసలాట జరిగిన ప్రదేశానికి దగ్గరలో ఒకే ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్లో ఒకే ఒక డాక్టర్ ఉన్నాడు, అతను కూడా జూనియర్ డాక్టర్. మరి ఇంతమంది క్షతగాత్రుల్ని ఒక్క డాక్టరు, తక్కువ సిబ్బంది ఏ విధంగా వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతారు? కుప్పలు తెప్పలుగా శవాలు వచ్చి పడుతున్నాయి. ఆ శవాల పక్కనే ఎంతోమంది క్షతగాత్రులు, గాయపడ్డవారు, మహిళలు, ఆర్తనాదాలు, రోదనలు ఇవన్నీ మిన్నంటాయి. దురదృష్టం కొద్దీ మహిళల్లో, ఈ భక్తుల్లో ఎక్కువ మంది మహిళలే ఉన్నారు. అక్కడ పాల్గొన్న 2,50,000 మందిలో 70 నుంచి 80% వరకు మహిళలే ఉన్నారు. వాళ్ళు వస్తూ వస్తూ చిన్నపిల్లల్ని, తమ కొడుకుల్ని, వీళ్ళందరినీ, కూతుర్ని వీళ్ళందరినీ తీసుకొచ్చారు. దురదృష్టం కొద్దీ 7 మంది చిన్నారులు కూడా బలైపోయారు. ప్రస్తుతానికి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కానీ బోలే బాబా ఇప్పటికీ పరారీలో ఉన్నాడు. కానీ బోలే బాబా తరఫున లాయర్ ఒక ప్రకటన విడుదల చేశాడు. ఈ తొక్కిసలాటలో జరిగింది, దీనికి మేము చింతిస్తున్నాం. ఈ తొక్కిసలాట వెనుక అసాంఘిక శక్తుల ప్రమేయం ఉంది, కాబట్టి దర్యాప్తు చేయండి. ఆ దర్యాప్తుకి మా బోలే బాబా పూర్తిగా సహకరిస్తాడని ఒక ప్రకటన మాత్రం విడుదల చేశాడు. కానీ బోలే బాబా మాత్రం ఇప్పటిదాకా పోలీసులకి చిక్కలేదు. సరే, ఇటువంటి బాబాలు ఉండడం పెద్ద విశేషం కాదు. మన దేశంలో ఎంతోమంది బాబాలు ఉన్నారు. ఈ బాబాల్ని అనడం కంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వాన్ని అనడం కంటే ప్రజల్ని అనాలి. ప్రజలకి బుద్ధి ఉండాలి, సిగ్గుండాలి. వాడు ఒక మనిషి, వాడు భగవత్ స్వరూపుడు ఏంటి? వాడు రోగాలు కష్టాలు నయం చేయడం ఏంటి? ఇటువంటి బాబాలు ఇంతకుముందు గతంలో ఎంతోమంది ఉన్నారు. రాక్ స్టార్ రామ్ రహీం సింగ్ బాబా, అలాగే ఆశారాం బాపు, అలాగే రాంపాల్, సూరాబాబా, బీడీ బాబా, ఆ బాబా, ఈ బాబా, ఇటువంటి దొంగ బాబాలు దగ్గర దగ్గర 15 నుంచి 20 మంది ఇప్పటికీ జైల్లో ఉన్నారు. ఇప్పుడు ఈ కొత్త బాబా పుట్టుకొచ్చాడు. వాడి వల్ల 121 మంది ప్రాణాలు కోల్పోయారు. కానీ విషాదకరం ఏంటంటే ఎంత జరిగినా 121 మంది చనిపోయినా కొంతమంది అంధ మహిళలు, భక్తురాళ్ళు ఏమంటారంటే, ఇది ఇందులో బోలేబాబా తప్పేమీ లేదు, ఆ కార్యక్రమంలో పాల్గొనడం మహా అదృష్టం, ఆ కార్యక్రమంలో పాల్గొని చనిపోవడం నిజంగా భగవత్ సంకల్పం, అదృష్టం. నాకు అవకాశం దొరకలేదు, అవకాశం దొరుకుంటే నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేదాన్ని, ఒకవేళ చనిపోయినా కూడా నాకేం పర్వాలేదు అని చెప్పే మూర్ఖులు, అంధభక్తురాలు కూడా ఉండడం విషాదకరం. వాళ్ళు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోవాలి, ఇప్పటికైనా జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి మతంలో ఇటువంటి దొంగ బాబాలు ఎంతోమంది ఉన్నారు. హిందూ మతంలో ఉన్నారు, క్రిస్టియన్ మతంలో ఉన్నారు, ముస్లిం మతంలో ఉన్నారు. క్రిస్టియన్ మతంలో ఎంతోమంది దొంగ పాస్టర్లు ప్రతి ఆదివారం చర్చిలో మేము తయారు చేసిన ఈ నూనె, మేము తయారు చేసిన ఈ మంచినీళ్ళు, ఇది రాసుకోండి, ఇది తాగండి, మీ రోగాలు నయమైపోతాయి, మీకు కష్టాలు నష్టాలు ఇవన్నీ తీరిపోతాయంటే డబ్బులు వెచ్చించి ఎంతోమంది అంధభక్తులు, మూర్ఖులు కొనుక్కుని నష్టపోయిన వారు చాలామంది ఉన్నారు. ఇలా ప్రతి మతంలో ఉన్నారు, ప్రతి మతంలో కూడా పుట్టుకొస్తూ ఉంటారు. కాబట్టి ఎంట్రపాటి రాఘవ ప్రణీతి ఏమన్నాడంటే, మీరందరూ ఫస్ట్ ఈ మూఢనమ్మకాన్ని వదిలిపెట్టండి, ధైర్యంగా ఉండండి, సత్యాన్ని తెలుసుకోండి, సత్యాన్ని గ్రహించండి, సత్యం మాటలోనే నడవండి, సైన్స్ను నమ్మండి. అంత తప్పితే ఒక మూర్ఖుల్లాగా, అంధభక్తుల్లాగా ఈ బాబాల వెంట పడకండి, నష్టపోకండి అని చెప్పాడు. ఎంత మంచి మాట అది. దాన్ని ప్రతి ఒక్కరూ ఆచరిస్తే ఎంత బాగుంటుంది. కానీ ఇటువంటి సలహాలు ఎన్ని ఇచ్చినా కూడా ప్రజల్లో మార్పు రావట్లేదు. ప్రజలందరూ మూకుమ్మడిగా ఒక మూర్ఖుల్లాగా ఈ బాబాల వెంట పడడం, ఆ బాబాలు చెప్పే సుల్లు కబుర్లు, కట్టుకథలు, పిట్టకథలు విని నష్టపోవడం మన దేశంలో జరుగుతూనే ఉన్నది. ఇలా ఇప్పుడు ఈ బాబా మీద కేసు నమోదు కావచ్చు, జైలు పాలు కావచ్చు. కానీ భయంకర విషయమైన my Paytm కడతాం జావ్. అందుకే ప్రతి ఒక్కరూ ప్రశ్నించడం నేర్చుకోవాలి, విమర్శించడం నేర్చుకోవాలి, హేతుబద్ధంగా ఆలోచించడం నేర్చుకోవాలి. ప్రజలకి జనజాగృతి సంస్థలు కావచ్చు, లేకపోతే జన విజ్ఞాన సంస్థలు కావచ్చు, వీళ్ళందరూ ప్రచారం కల్పించి ప్రజల్లో ఒక మార్పును తీసుకురావడానికి కృషి చేయాలి. ఇవన్నీ చేస్తూ వస్తున్నారు, ఎంతోమంది సలహాలు ఇస్తున్నారు, కానీ ప్రజల్లో మాత్రం మార్పు రావడం లేదు. ఒక భయంకర విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ బాబా కావచ్చు, రేపొద్దున మరో బాబా పుట్టుకొస్తాడు, ఒక కొత్త పేరుతో, ఒక కొత్త అవతారంతో. కొత్త దేవుడండి, ఓం కొత్త దేవుడండి, ఇతడే దిక్కని మొక్కని వారికి దిక్కు మొక్కు లేదండండి, రాండి బాబు శిశువా. ఇలా మరొక కొత్త బాబా పుట్టుకొస్తాడు. రాసి పెట్టుకోండి, భవిష్యత్తులో అదే జరుగుతుంది. ఈ భూమి ఉన్నంత వరకు, ఈ మూఢభక్తి మూఢనమ్మకాలు ఉన్నంత వరకు ప్రజల్లో మార్పు రాదు. ప్రజల ఈ మూఢనమ్మకాల్ని క్యాష్ చేసుకునే ఈ బాబాలు పుట్టుకొస్తూనే ఉంటారు. అలాగే కొన్ని రాజకీయ పార్టీలు కూడా ప్రజల మూఢభక్తిని, మూఢ విశ్వాసాల్ని తమ ఓటు బ్యాంకుగా మలుచుకుంటున్నాయి. అదంతా మనకందరికీ తెలిసిందే. ఆ పార్టీలు ఏవో కూడా మీకు అందరికీ తెలుసు. మరి ఈ కథ మీద, ఈ జరిగిన దారుణం మీద మీ కామెంట్లని తెలియజేయండి. అలాగే మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు విచిత్రం ఏంటంటే, ఈ బాబా మీద ఆ రేప్ కేసు ఎప్పటికీ కోర్టులో నడుస్తూనే ఉంది. అలాగే ఈ బాబా మీద ఎన్నో కేసులు ఉన్నాయి, కానీ అవన్నీ ఎప్పుడు తేల్తాయో ఎవ్వరికీ తెలియదు.
మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా ఈ మూఢనమ్మకాలకి, మూఢ విశ్వాసాలకి దూరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ harshavardhan.